నిజాంపేటలో ఉంటూ చిట్టీల వ్యాపారం చేస్తూ ప్రస్తుతం అయితే చాలామందికి మోసం చేసి వెళ్ళాడని చెప్పేసి ఒక 10 మంది బాధితులు వచ్చి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వగా అది ఎఫ్ఐఆర్ నమోదు చేసి విచారణ చేస్తున్నాం. వేరే కాక ఇంకా కొంతమంది కూడా బాధితులు ఉన్నారని చెప్పి వాళ్ళు తెలియజేశారు. సో ఎవరెవరు ఉన్నారో వచ్చిన తర్వాత వాళ్ళందరి డీటెయిల్స్ తీసుకొని దానికి తగిన చర్య తీసుకుంటామని చెప్పి తెలియజేస్తున్నాం.
వాల్యూ ప్రస్తుతానికి ఎంత అమౌంట్?
ప్రస్తుతం అతను 5 లక్షలు, 10 లక్షలు అట్లా 2-3 లక్షల చిట్టీలు వేసాడని చెప్పారు. పూర్తి డీటెయిల్స్ అయితే లేవు. ప్రస్తుతం ఒక 10 మంది అయితే అది ప్రైవేట్ చిట్సే కాబట్టి దానికి ఏం రిజిస్టర్డ్ కూడా కాదు కాబట్టి దానిపైన ఎఫ్ఐఆర్ ఇష్యూ చేసి విచారణ చేస్తున్నాం.
చిట్స్ పేరు కూడా ఏం లేదు సార్.